Hi friends, welcome to G square. Telugu చిత్రసీమతో మొదటి నుంచి తమిళ సూపర్ స్టార్ గారైన రజనీకాంత్ గారికి అనుబంధం ఉంది. రజనీకాంత్ గారు చిత్రసీమలో అడుగు పెట్టకముందు బెంగళూరులో సిటీ బస్ కండక్టర్గా పనిచేసేవారట. ఆ సమయంలో ప్రతిరోజు సెకండ్ షో చూడడం ఆయనకు అలవాటుగా ఉండేదట. అప్పట్లో రజనీకాంత్ గారు ఎక్కువగా ఎన్టీఆర్ గారి సినిమాలనే సెకండ్ షోలో చూసేవారట. ఎన్టీఆర్ గారు నటించిన పౌరాణిక చిత్రాలంటే రజనీకాంత్ గారికి ఎంతో ఇష్టం. ఎన్టీఆర్ గారి శ్రీకృష్ణ పాండవీయం చిత్రాన్ని బెంగళూరులో పలుమార్లు చూశానని చెబుతూ ఉంటారు రజనీకాంత్ గారు. ఆరంభంలో ఎన్టీఆర్ గారును అనుకరిస్తూ నటించేవారు రజనీకాంత్. ఆయన నటించిన తొలి తెలుగు చిత్రం అంతులేని కథ. అందులో దేవుడే ఇచ్చాడు వీధి ఒకటి అనే పాటలో రజనీకాంత్ గారి బాణీ చూస్తే ఆయన ఎంతలా రామారావు గారిని ఇమిటేట్ చేస్తారో అర్థమవుతుంది. ఆ పాట మధ్యలో సిగరెట్ ఎగరేస్తూ తన స్టైల్ని చూపించారు రజనీకాంత్ గారు. ఇక తన అభిమాన నటుడు ఎన్టీఆర్ గారితో కలిసి రజనీకాంత్ గారికి టైగర్లో నటించే అవకాశం దక్కింది. 1979లో తెరకెక్కిన ఈ చిత్రానికి నందమూరి రమేష్ గారు దర్శకుడు. టైగర్ షూటింగ్ సమయంలోనే తాను అన్న ఎన్టీఆర్ను ఎంతలా అభిమానించింది పదే పదే ఇంటర్వ్యూలో చెప్పారు రజనీకాంత్ గారు. ఎన్టీఆర్ గారి టైగర్లో రజనీకాంత్ గారు కీరోల్ పోషించే సమయంలోనే రామారావు గారు మరోవైపు తన శ్రీమద్విరాట పర్వం చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. అందులో శ్రీకృష్ణ, అర్జున, సుయోధన, కీచక, బహన్నల వంటి 5 విలక్షణమైన పాత్రలు పోషించి అలరించారు రామారావు గారు. ఆ చిత్రాన్ని బెంగళూరులో చూసి తరించానని రజనీ గారు చెప్పేవారు. ఎన్టీఆర్ గారి డైరెక్షన్లో శ్రీకృష్ణునిగా నటించాలన్నది శోభన్ బాబు గారి అభిలాష. అదే తీరున రామారావు గారి దర్శకత్వంలో ఏదో ఒక చిత్రంలో నటిస్తే చాలని రజనీకాంత్ గారి కోరిక. ఈ ముచ్చట్లను శోభన్ బాబు గారితో రజనీకాంత్ గారు కలిసి నటించిన జీవన పోరాటం సమయంలో పంచుకున్నారు. శోభన్ బాబు గారు, రజనీ గారు ఇద్దరి కోరికలు నెరవేరలేదు. అప్పట్లో రజనీకాంత్ గారికి సమయం దొరికితే చాలు మందు కొట్టేవారట. ఈ విషయం ఎన్టీఆర్ గారికి తెలిసి, బ్రదర్ మీకు ఎంతో భవిష్యత్తు ఉంది, ఆ మందు అలవాటు మానుకోండి అని సూచించారట. అంతేకాదు, ఆ అలవాటు మానుకోవడానికి యోగా, ప్రాణాయామం ఆశ్రయించమని చెప్పారట. అంతకుముందే యోగాభ్యాసం చేస్తున్న ఎన్టీఆర్ గారు ఇచ్చిన సలహా తర్వాత సీరియస్గా తీసుకొని దానిని మరింత నిష్ఠతో అభ్యాసం చేశారు రజనీ గారు. ఆ తర్వాత ఆయన ఆధ్యాత్మిక చింతనలో సాగడం ఆరంభించారు. ఆ సాధన తర్వాతే రజనీకాంత్ గారు తమిళనాట అనూహ్యంగా సూపర్ స్టార్ స్థాయికి చేరుకున్నారు. అయినా రజనీకాంత్ గారు ఏనాడు ఆధ్యాత్మిక చింతనకు దూరం కాలేదు. తరచూ హిమాలయాలకు వెళ్ళి అక్కడ బాబాలను దర్శించుకుని వస్తూ ఉంటారు. అలా వెళ్ళి వచ్చిన ప్రతిసారి రజనీకాంత్ గారికి ఏదో ఒక మంచి జరిగేదని చెబుతారు. ఆధ్యాత్మిక భావనతోనే బాబా చిత్రాన్ని సొంతంగా నిర్మించి నటించారు. అయితే ఆ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేకపోయింది. కొనుగోలుదారులు నష్టాల పాలయ్యారు. వారి నష్టాన్ని భర్తీ చేసేందుకు కొంత మొత్తాన్ని తిరిగి ఇచ్చారు రజనీకాంత్ గారు.
ఈ సాంప్రదాయంలోనూ ఎన్టీఆర్ గారినే రజనీకాంత్ గారు అనుసరించడం విశేషం. ఎలాగంటే ఎన్టీఆర్ గారు నటించి స్వీయ దర్శకత్వంలో నిర్మించిన బ్రహ్మర్షి విశ్వామిత్రను 1991లో విడుదల చేశారు. ఆ సినిమాపై క్రేజ్తో భారీ రేట్లకు కొన్నారు. అయితే ఆ చిత్రం జనాదరణ పొందలేకపోయింది. దాంతో కొనుగోలుదారులకు నష్టం వాటిల్లింది. అప్పుడు ఎన్టీఆర్ గారు నష్టపోయిన వారికి పరిహారం చెల్లించారు. అదే పంతాలో రజనీకాంత్ గారు కూడా సాగడం గమనార్హం. ఇలా ఎన్టీ రామారావు గారంటే రజనీకాంత్ గారికి చాలా అభిమానం. ఏది ఏమైనా అనేక విషయాల్లో ఎన్టీఆర్ గారిని అభిమానించి అనుసరించారు రజనీకాంత్ గారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.